హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో మరి యూనివర్స్ మీ పర్సన్ గురించి మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు, మీకు ఏం చెప్పబోతున్నారు మనం చూస్తాం. అండ్ మీకు కనుక నా రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి. అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. పే రీడింగ్ ఉంటుందండి. అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, అలా ఎవరైనా చూడొచ్చు. ఓకేనా? ఓకే అండి. మరి ఈరోజు ఈ రీడింగ్లో యూనివర్స్ మీకు ఏం తెలియజేయబోతున్నారు, మీ గురించా లేదా మీ పర్సన్ గురించా, ఎలాంటి మెసేజెస్ తీసుకొచ్చారు అనేది మనం చూస్తాం. ఓకేనా? అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి అండ్ లైక్ చేయడం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ యూనివర్స్ చూసే మా వ్యూయర్స్కి మీరు ఎలాంటి గైడెన్స్ తీసుకొచ్చారు, వారికి ఏం తెలియజేయబోతున్నారు ఈరోజు రీడింగ్లో యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి మా వ్యూయర్స్కి. King of cups bottom of the deck ఏమొచ్చింది? ఇక్కడ మీకు మీ పర్సన్కి ఒకరి మీద ఒకరికి చాలా లవ్ అయితే ఉందండి. కానీ ఏదైనా కారణం వలన మీరు సపరేషన్లో ఉన్నారు, ఆల్రెడీ సపరేషన్లో ఉన్నారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉంది కొంతమందికి. సో ఇక్కడ ఈ పర్సన్ అండ్ మీరు ఒకరి గురించి ఒకరు మళ్ళీ కలుసుకోవాలి, మళ్ళీ మాట్లాడుకోవాలి. అండ్ ఇప్పటిదాకా ఏదైతే జరిగిందో అదంతా కూర్చొని మాట్లాడి క్లియర్ చేసుకొని మళ్ళీ కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలి అని ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ కొంతమందికి మ్యారీడ్ పర్సన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుందండి. చాలామందికి మ్యారీడ్ అయిన పర్సన్, కొంతమందికి మ్యారీడ్ అయి అండ్ డివోర్స్ అయిన పర్సన్ కూడా కొంతమందికి ఉన్నారనమాట. ఓకేనా? కొంతమందికి సింగిల్ పర్సన్ అయినా ఉండొచ్చు, వారు మంచి పొజిషన్లో ఉండడం కానీ లేదా మంచి జాబ్లో సెటిల్ అయిన పర్సన్ కూడా ఉంటారనమాట. ఓకేనా? నైన్ ఆఫ్ వ్యాండ్స్, ఈ పర్సన్ మీకు ఏదో విషయంగా నమ్మక ద్రోహం అయితే చేశారు. సో దాని గురించి తను చాలా బాధపడతా ఉన్నారండి. గిల్టీనెస్ ఉంటుంది కదా, ఆ గిల్టీనెస్ అనేది తనని బాగా వెంటాడుతూ ఉందన్నమాట. మిమ్మల్ని నమ్మక ద్రోహం చేయొచ్చు, మిమ్మల్ని మోసం చేయడము, మీ గురించి మీ వెనకాల ఏదైనా బ్యాడ్గా మాట్లాడము, అండ్ తనే రైట్ పర్సన్ అని మీరే రాంగ్ పర్సన్ అని ఏదైనా అలాంటిది ఏదైనా చెప్పారు మీ మీద. అండ్ లేదా కొంతమందికి మీతో చాలా డీప్ కనెక్షన్ అనేది మెయింటైన్ చేసి తర్వాత మిమ్మల్ని అన్ఎక్స్పెక్టెడ్గా మీ నెంబర్ని బ్లాక్లో పెట్టడం కానీ లేదా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు అంటే దానికి ఒక రీజన్ అనేది చూపిస్తుంది. అండ్ తను కూడా గిల్టీగా ఫీల్ అవుతున్నారండి. మీకు ఏదో విషయంగా మోసం చేశారు కాబట్టే ఇక్కడ గిల్టీనెస్ అనేది తనని వెంటాడుతూ ఉందన్నమాట, బాధపడుతున్నారు.
హైబ్రిస్కస్ కార్డ్కి క్లారిఫికేషన్ చేద్దాం. ఓకే, మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారండి. ఇది కొంతమందికి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్ కూడా అయి ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు ఆఫీస్లోనే వర్క్ చేస్తూ ఉండి తర్వాత ఏదైనా ట్రాన్స్ఫర్ లాంటిది జరిగి మీ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్కి వెళ్ళిపోయి ఉండొచ్చు. సో తనైతే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఈ పర్సన్ అయితే మీ గురించి అయితే చాలా ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీతో రీయూనియన్ అయితే కోరుకుంటున్నారండి. అండ్ చాలా రిస్క్ టేకర్ అండ్ కొంచెం ఇన్మెచ్యూర్ పర్సన్ కూడా అయి ఉండే ఛాన్స్ ఉంటుంది. అండ్ మీకంటే ఏజ్లో తను చిన్నగా ఉండే ఛాన్స్ కూడా కొంతమందికి ఉండబోతుంది అనమాట. కానీ ఇక్కడ రీయూనియన్కి అయితే పాసిబుల్ ఉందా అండి, కాబట్టి క్లెయిమ్ చేసుకోండి. సెవెన్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్. ఈ పర్సన్కి కొంచెం ఈగో అయితే ఉంటుందండి. అండ్ తను మంచి పొజిషన్లో ఉండడం కానీ, అంటే మీకంటే కొంచెం బెటర్ పర్సన్ అయి ఉంటారనమాట తను మనీ విషయంలో అండ్ జాబ్ పర్పస్ అలాగనమాట. సో దాని వలన తనకి బాగా ఈగో ఉంటుందండి. తను నేను ఎందుకు దిగాలి ఒక మెట్టు, నేను ఎందుకు మళ్ళీ కాల్ చేయాలి, తనే కాల్ చేయాలి, తనే మాట్లాడాలి అని అనే ఎనర్జీ అనేది ఈ పర్సన్కి ఉంటుందన్నమాట. చాలా ఈగో ఉంటుంది. అండ్ ఎప్పుడు మీరే చేసేస్తూ ఉండాలి, తను మాత్రం మిమ్మల్ని పట్టించుకోకుండానే ఉంటారనమాట. తన మనసులో ఏంటి అసలైన ఉద్దేశం ఏంటి, లవ్ ఉంటుంది, తన ప్రేమ తన ప్రేమంతా మీకు పంచాలి అనే ఉద్దేశం ఉంటుంది. కానీ వేరే రీజన్స్ వల్లనే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మందికి దూరం పెడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీ విషయంలో ఒక మెట్టు కూడా దిగడానికి ఇష్టపడరండి. ఓకే, మీ ఇద్దరి మధ్యలో ఏదైనా ఆర్గ్యుమెంట్స్ వచ్చిందనుకోండి, మీరే మళ్ళీ వెళ్ళి అపాలజీ అడగడము, మళ్ళీ మీరే మాట్లాడడము, మీరే సారీ అడగడము ఈ పర్సన్కి అలాగనమాట. ఎప్పుడు మీరే తనని చేసేస్తూ ఉండాలి, ఎప్పుడు మీరే తనని బతిమిలాడుకోవాలన్నమాట. కానీ ఈ పర్సన్ ఏంటి చాలా మొండిగా ఉండడము అలా చేస్తూ ఉంటారనమాట. ఓకే, మేబీ మీరు చాలామంది ఈ పర్సన్ నంబర్ని ఒకవేళ బ్లాక్లో కూడా పెట్టారు అంటే ఈ పర్సన్ మీ గురించి వెయిట్ చేస్తున్నారండి. మళ్ళీ మీ దగ్గర నుంచి కాల్ మెసేజ్ వస్తుందా లేదా అని తను మీ గురించి కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది కొంతమందికి అండి. ఓకే, ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారండి. ఒకవేళ మీరు ఒకటే దగ్గర ఉండడం కానీ, అంటే పక్క పక్క హోమ్ ఉండడం కానీ, విలేజెస్ ఉండడం కానీ, లేదా లాంగ్ డిస్టెన్స్ రిలేషన్ అయి ఉంటే ఆన్లైన్లో కొంతమందికి, ఆఫ్లైన్లో అలా ఈ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది.
మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. మళ్ళీ మీ మధ్యలో ఏదైతే జరిగిందో దానిని తను మీతో మాట్లాడి సాల్వ్ చేసుకోవాలి ఆ ప్రాబ్లమ్ని, మళ్ళీ మళ్ళీ మీతో కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేయాలి అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఈ పర్సన్ తప్పకుండా మీ లైఫ్లో వస్తారు. మళ్ళీ మీకు న్యూ బిగినింగ్ అయితే ఉందండి. కానీ కమిట్మెంట్ రిలేషన్ అయితే కాదండి. అంటే తను మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వరనమాట. మీ లైఫ్లో వస్తారు, మీకు మీతో చాలా బాగా మాట్లాడతారు, మీకు కాల్ చేస్తారు. కానీ ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ లాంటిది ఇవ్వరండి. అండ్ మళ్ళీ ఇద్దరికి ఏదో ఆర్గ్యుమెంట్స్ కూడా వచ్చే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. మేబీ ఈ పర్సన్ చాలామందికి థర్డ్ పర్సన్ రిలేషన్లో ఉండే ఛాన్స్ కూడా ఉంటుందండి. ఈ పర్సన్ ఎలా ఉందంటే అవ్వ కావాలి బువ్వ కావాలి అన్నట్టుగా ఉందన్నమాట. మీరు కావాలి, థర్డ్ పర్సన్ కూడా కావాలి అనే ఎనర్జీ కొంతమందికి చూపిస్తుందండి, అందరికీ కాదు. అండ్ ప్రజెంట్ ఈ పర్సన్ మిమ్మల్ని కూడా మిస్ అవుతున్నారండి. ఒకవేళ మీరు ఈ పర్సన్ని మిస్ అవుతున్నారు అంటే ఈ పర్సన్ కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నారు. అండ్ మీ గురించి తను మిమ్మల్ని ఇంత బాధ పెట్టారు కదా, అనవసరంగా మిమ్మల్ని బాధ పెట్టిన వారు అయ్యాము అనేది ఆ గిల్టీనెస్ కూడా ఈ పర్సన్కి ఉందండి. గిల్టీగా ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్కి ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఆప్షన్స్ ఉన్నా కూడా తనకి అంత హ్యాపీగా అనిపించడం లేదనమాట. వారితో రిలేషన్ అనేది తనకి అంత మంచిగా అనిపించడం లేదు. మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ అనేది ఉందన్నమాట. చాలా ఏడుస్తున్నారు కొంతమంది, నైట్ అంతా కూర్చొని ఏడవడం కానీ, ఒకవేళ కొంతమంది పడుకునేటప్పుడే ఎవరికి తెలియకుండా మీ గురించి చాలా ఏడవడము అలా కూడా చేస్తున్నారండి కొంతమంది. తన ఇంటెన్షన్స్ ప్రజెంట్ కొంతమందికి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలి అని ఉంది, మీతో కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయాలి అనే ఇంటెన్షన్స్ చూపిస్తుందన్నమాట. The hanged man, ఈ పర్సన్ మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ కొంతమందికి ఈ పర్సన్ మిమ్మల్ని అదర్ పర్సన్తో కూడా కంపారిజన్ చేస్తున్నారండి. తను చాలా మటుకైతే ఈ పర్సన్ కన్ఫ్యూజన్ అయ్యే మిమ్మల్ని వదిలేశారండి. ఓకే, అంటే తనకు ఒక క్లారిటీ రాకముందే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయి ఉంటే ఇప్పుడు మీరేంటో ఒక క్లారిటీ వచ్చాక ఇప్పుడు మీ లైఫ్లోకి రావడానికి కూడా తను గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట.
ఆల్ ఆఫ్ సడన్ ఈ పర్సన్ లైఫ్లో అదర్ పర్సన్ రావడము, తనకి వారే బెటర్ అనుకుని తను అటు వెళ్ళిపోవడము, అలా కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్తోనే తను వెళ్ళారు. కానీ అక్కడ ఉండలేకపోతున్నారనమాట. ఇప్పుడు మళ్ళీ మీరు తనకి చాలా గుర్తుకు రావడము, మిమ్మల్ని మిస్ అవ్వడం జరుగుతుంది. ఆ లోపే ఈ పర్సన్ నెంబర్ని మీరు బ్లాక్లో కూడా పెట్టేసి ఉంటారు. సో దాని వలన తను చాలా బాధపడుతూ ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఇప్పుడు ఏం చేయాలో తనకు అర్థం కావడం లేదు. సో నేను ఇప్పుడు ఏం చేయాలి అని తను అలా ఆలోచిస్తూ ఉన్నారనమాట. చాలా హార్ట్ బ్రేక్ అయితే అయి ఉందండి ఈ పర్సన్కి, చాలా హార్ట్ బ్రేక్ అయిందనమాట. ఇక్కడ థర్డ్ పర్సన్ ఆ రిలేషన్లో మీ పర్సన్ ఉన్నారు అంటే అక్కడ అక్కడ హ్యాపీనెస్ అయితే ఈ పర్సన్కి లేదండి. మానసికంగా చాలా బాధపడుతున్నారు. కొంతమందికి ఈ పర్సన్కి హెల్త్ బాగోలేదు. అండ్ తన లైఫ్లో కొంతమందికి అయితే థర్డ్ పర్సన్ రిలేషన్ అనేది ఎండ్ అయిపోయింది. అండ్ అక్కడ కొంతమందికి థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి చాలా గొడవలు జరగడము, అండ్ అంటే వారి లైఫ్లలో మోర్ దెన్ ఆప్షన్స్ ఉండడం వలన అనమాట. వేరే వేరే ఆప్షన్స్ ఉండడం వల్లనే వారిద్దరికి ఈగో ప్రాబ్లం రావడము అండ్ ఆర్గ్యుమెంట్స్ అనేది జరిగాయి. కాబట్టి ఇప్పుడు ఇద్దరు సపరేషన్ లాంటిది ఏర్పడింది వారిద్దరి మధ్యలో. కొంతమందికి మానసికంగా ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. ఇటు మిమ్మల్ని కోల్పోయారు, అటు థర్డ్ పర్సన్ని కోల్పోయారనమాట. ఇప్పుడు తను ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఈ పర్సన్కి నానా రకాలుగా ఆలోచనతోనే తనకి హెల్త్ కూడా బాగోలేదు. చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఈ పర్సన్ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. మీ లైఫ్లోకి రావాలి అనే ఇంటెన్షన్స్ అయితే ఉందండి ఈ పర్సన్. ఇప్పుడు మిమ్మల్ని అన్కండిషనల్ లవ్ అయితే చేస్తున్నారు. అండ్ తను అదర్ కనెక్షన్ నుంచి పారిపోయి మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారండి. కొంతమందికి ఈ person married and unmarried person కూడా ఉండే ఛాన్స్ ఉంది. ఒకవేళ మ్యారీడ్ పర్సన్ అయి ఉంటే కూడా వారి లైఫ్లో ఉన్న పర్సన్ తను మోసం చేసి మీ లైఫ్లో వచ్చే ఛాన్స్ ఉందండి. కాబట్టి అలాంటి పాపం అయితే మీరు చేయకండి, ఓకేనా? ఒకవేళ సింగిల్ అయి ఉంటే మీరు యాక్సెప్ట్ చేయండి, బట్ మ్యారీడ్ పర్సన్ అంటే కొంచెం ఆలోచించండి, ఓకేనా? ఆల్రెడీ పర్సన్ మీతో రిలేషన్లో ఉన్నారు, మీ పాస్ట్ పర్సన్ కూడా చూపిస్తుందండి. సో మీ ఇద్దరి మధ్యలో ఏదైనా ఉండొచ్చు పాస్ట్ మెమొరీస్ లాంటిది. సో అవి తనకి పదే పదే గుర్తుకు రావడం వలన తను మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. తన లైఫ్లో వేరే పర్సన్ ఉన్న వారిని మోసం చేసైనా మీ లైఫ్లోకి రావాలి అనే ఇంటెన్షన్ చూపిస్తుందన్నమాట. ఆ విషయంలో కొంచెం మీరు జాగ్రత్తగా ఉండండి అండ్ ఆలోచించండి. అండ్ ఈ పర్సన్ కొంతమందికి వారి లైఫ్లో వన్ కిడ్ కూడా ఉండే ఛాన్స్ ఉంటుంది. అండ్ లేదా మీకు కూడా వన్ కిడ్ ఉండే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట, ఓకేనా? ఈ పర్సన్ ప్రజెంట్ మీ మీద చాలా లవ్ అనేది ఉంది తనకి. అలాగే మీరంటే కూడా ఈ పర్సన్కి జెలస్గా కూడా ఫీల్ అవుతారండి.
అంటే మీరు పాస్ట్లో ఎలా ఉన్నారు అంటే ఈ పర్సన్ మీద చాలా ప్రేమ చూపించడము, తనని ప్రతిసారి బతిమిలాడుకోవడం అలా చేశారనమాట. ఓకే, కానీ రాను రాను తన క్యారెక్టర్ ఏంటో మీకు తెలిసిపోవడం కానీ, అండ్ తన మాట, తన ప్రవర్తన అవన్నీ మీకు నచ్చక చాలా మటుకు ఈ పర్సన్ని మీరు చేసేయడం మానేశారనమాట. దాని వలన మీరు పాస్ట్ లాగా తనని చేసేయడం లేదు అని తనకి పొసెసివ్నెస్ అనేది మీ మీద ఉందండి ఈ పర్సన్కి. ఓకే, అలాంటిది అనమాట. ఓకే, ఇక్కడ రాసుల పరంగా వృషభం, కన్యా, మకర రాశి, మేషం, సింహం, ధనుసు రాశి, మిథునం, తుల, కుంభరాశి. ఓకేనా, ఈ రాశులలో మీరైనా ఉండొచ్చు, లేదా మీ పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంది వేరే డెక్లో చూద్దాం. మీది మీ పర్సన్ది పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పర్సన్ది past, present and future clarification and మీది past, present and future. Past వచ్చేసరికి ఈ పర్సన్ లైఫ్లో థర్డ్ పర్సన్ ఉన్నారండి. అండ్ థర్డ్ పర్సన్ ఉన్నా కూడా ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడం జరిగింది. తర్వాత మళ్ళీ ఆ పర్సన్ తన పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు మళ్ళీ తన లైఫ్లో రావడం వలన ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ మీరు ఈ పర్సన్ మిమ్మల్ని పాస్ట్లో చాలా బాధ పెట్టారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ప్రజెంట్ కూడా మీరు అదే బాధలో ఉన్నారండి. ఈ పర్సన్ గురించి ఎదురు చూసి ఎదురు చూసి ఇంకా మీరు మూవ్ ఆన్ అవ్వాలి అని మీరు డెసిషన్ తీసుకున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ప్రజెంట్ ఈ పర్సన్ లైఫ్లో కొంతమంది కండి తన లైఫ్లో ఒక పర్సన్ కూడా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. న్యూ లవ్ అనేది తన లైఫ్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి కొంతమందికి మాత్రమే. ఓకేనా. అండ్ ఫ్యూచర్ వచ్చేసరికి ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వాలి అని చూస్తున్నారు, కానీ ఏదో విషయంగా మీకు మ్యారేజ్ చేసుకోవాలి అనే ఇంటెన్షన్స్ మీ మైండ్లో ఉందన్నమాట. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని మీ ఇంటెన్షన్స్, కానీ తను మ్యారేజ్ విషయం కాక వేరే విషయంగా మీకు కాల్ చేయడం, మాట్లాడడం జరగబోతుంది అనమాట. అది నాకు తెలిసి మనీ పర్పస్లోనే ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్వడం చూపిస్తుంది అనమాట. దాని వలన మళ్ళీ ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అయ్యేసరికి మీరు చాలా బాధపడతా ఉన్నారు. తను కాల్ చేసి కూడా మీతో రీయూనియన్ కోసం మాట్లాడతారా అంటే తను లేదు, వేరే టాపిక్ మీద మాట్లాడడం వలన మీరు చాలా బాధపడతా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. తనని చాలా మిస్ అవుతా ఉన్నారనమాట ఫ్యూచర్ కూడా. ఓకే, ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. అండ్ మీకు కనుక ఈ రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ ఇంకా డైలీ మన రీడింగ్ అయితే డైలీ వచ్చేస్తుందండి, ఓకేనా? ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.